పార్టీ తరఫున అభ్యర్థిగా నియమించడం జరిగింది నరేందర్ రెడ్డి గారని. ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి అంటే అందరికి బాగా చిరపరిచితులు. ఆయన యాభై నాలుగు ఇన్స్టిట్యూషన్స్ రన్ చేస్తూ ఉన్నారు. విద్యలో చాలా మందికి ఎంప్లాయ్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఒకటే కాకుండా ఒక రైతు కుటుంబం నుండి వచ్చి ఒక మ్యాథ్స్ టీచర్గా సైకిల్ మీద పోయి ట్యూషన్లు చెప్పిన, అంటే స్కూల్ లెవెల్ నుండి పీజీ వరకు కూడా ట్యూషన్ చెప్పిన చెప్పి చెప్తా ఉన్నారు సారు. తర్వాత వారి కుటుంబంలో కూడా చాలా మంది టీచర్స్ ఉన్నారు. వాళ్ళ ఫాదర్ కూడా ఒక రిటైర్డ్ టీచరు. ఏ ఎలాంటి రాజకీయ అనుభవం లేదు. తర్వాత రాజకీయంగా ఎలాంటి కూడా సంబంధాలు లేనటువంటి కొత్తగా రాజకీయాల్లోకి అడుగు పెడతా ఉన్నారు. అట్లాంటి క్యాండిడేట్ను మనం ఈరోజు తీసుకురావడం జరిగింది. ఇక మీరు గతంలో కూడా చూసినట్టు జీవన్ రెడ్డి గారు అందరం మీరు అందరూ అనుకొని చాలా మంది పార్టీ రహితంగా ఆయనకు మద్దతు చేసి ఆయనను గెలిపేయడం జరిగింది. ఆయన కూడా అదే విధంగా ఐదు సంవత్సరాలు మనకు ఆరు సంవత్సరాలు మనకు మొత్తం సేవలు అందించిండ్రు. సీఎం రిలీఫ్ ఫండ్ దగ్గర నుండి బట్టి ఆయన ఈవెన్ దో ఆయన జగిత్యాల నియోజకవర్గం అక్కడ చెందినప్పటికీ కూడా మన నారాయణ ఖేడ్ మున్సిపాలిటీలో ఆయన ఓటు నమోదు చేసుకున్నంటే ఆయన మనకు, ఎందుకంటే కొంతమంది లోకల్ నాన్ లోకల్ అనే ఫీలింగ్ చెప్తా ఉన్నారు, కానీ ఆయన చాలా మనకు సర్వీస్ చేయడం జరిగింది. కాబట్టి అది ఏముండదు. మన నరేందర్ రెడ్డి గారు కూడా ఎప్పుడు మనకు అందుబాటులో ఉండి గ్రాడ్యుయేట్ సమస్యలు కానీ, ఉద్యోగస్తుల సమస్యలు కానీ, నిరుద్యోగుల సమస్యలు, విద్యార్థుల సమస్యలు, అన్నీ విద్యాపరంగా ఏ సమస్యలు ఉన్నా కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి ఎల్లవేళలా అందుబాటులో ఉండి మనకందరికి కూడా సమస్యలు తీర్చే విధంగా కృషి చేస్తారు. ఇక మేమైతే ఎట్లాగో ఎంపీ సురేష్ కుమార్ షెట్కర్ గారు, నేను ఎమ్మెల్యేగా నేనున్నాను. మా సురేష్ కుమార్ షెట్కర్ కూడా హెయిల్స్ ఫ్రమ్ నారాయణ ఖేడ్, కాకపోతే జహీరాబాద్ పార్లమెంట్ మొత్తం అయితే అందరం కూడా మేము అందరం కలిసి ఇప్పుడు డెవలప్ చేస్తాము. సార్ కూడా మాకు తోడైతే ఇంకా కూడా ఎక్కువ అభివృద్ధి చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆయనకు మీ అమూల్యమైన ఓటేసి గెలిపించాలని చెప్పి చెప్తారు. రమ్మని చెప్పి ఎంత బిజీ ఉంటే కూడా వచ్చి ఈరోజు రావడం జరిగింది. అదే మొన్న రాలేదు, ఆయన కూడా ఒక్కసారైనా వచ్చి రా రావాలి, మా కలిసిపోవాలి గ్రాడ్యుయేట్స్ అంటే వచ్చింది.
పుర ప్రముఖులు, పాత్రికేయుల మిత్రులందరికీ కూడా నమస్సులు తెలియజేస్తున్నాను. నేను నరేందర్ రెడ్డి, ఆల్ఫోర్స్ విద్యా సంస్థల చైర్మన్. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మరి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో నేను పోటీ చేస్తున్నాను. మరి ఈరోజు ఇక్కడ ఖచ్చితంగా మీ అందరినీ కలవాలనే ఒక ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. ఇప్పటికే పొద్దు నుంచి ఇప్పటి వరకు పలు రకాల పట్టభద్రులతో ఇక్కడ మరి అన్నగారు సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు. అందరితో కూడా మరి డిస్కస్ చేయడం జరిగింది. మీ అందరికీ కూడా తెలిసిందే, మరి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి అన్నగారి ఆధ్వర్యంలో మరి చాలా చక్కగా సంక్షేమ పథకాలు కావచ్చు అన్నీ కూడా చాలా ముందుకు దూసుకొని వెళ్తున్న ఈ తరుణంలో ఈ ఎన్నిక అనేది ఖచ్చితంగా మరి ప్రతిష్టా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నది మన ప్రభుత్వం, ఖచ్చితంగా గెలవాలి. దీని యొక్క పాజిటివ్ ఇంపాక్ట్ అనేది రాబోయే లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా ఉంటుంది. కాబట్టి మరి ఎలా అయినా కూడా, ఎందుకంటే ఒక మంచి పాలనకి మద్దతుగా ఉండాలని ఎవరైనా కోరుకొని ఉంటారు.
మనం చూస్తున్నాం, గతంలో ఎప్పుడు కూడా ప్రభుత్వం ఉన్నప్పుడు ఎమ్మెల్సీలు పోటీ చేస్తే నిరుద్యోగులు వ్యతిరేకంగా ఉండేది. బట్ ఇవాళ ఫస్ట్ మనకు ప్లస్ పాయింట్ ఏంటంటే నిరుద్యోగులు అందరూ కూడా పాజిటివ్గా ఉన్నారు. ఎందుకు పాజిటివ్గా ఉన్నారంటే జస్ట్ వన్ ఇయర్లోనే సుమారుగా యాభై నాలుగు వేల ఉద్యోగ నియామకాలు జరిగినాయి. గతంలో ఏ ప్రభుత్వం కూడా ఇంత స్పీడ్గా నియామకాలు ఇవ్వలేదు. ఇవాళ ఈ రకంగా మాట్లాడుతున్న సెంట్రల్లో ఉన్న బీజేపీ ప్రభుత్వం కావచ్చు, గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు దఫాల్లో ఇచ్చిన మొత్తం ఉద్యోగాలను లెక్క పెట్టుకున్నా కూడా మరి మనం చాలా అడ్వాన్స్గా మన ముఖ్యమంత్రి గారు మరి ఈ నియామకాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇవాళ నిరుద్యోగులందరూ ఇంకా ఏజ్ బార్ దగ్గరలో ఉన్న వాళ్ళు కూడా మళ్ళీ ఒకసారి పుస్తకాలు తీసి మరి ఒక నూతన ఉత్సాహంతో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వాతావరణం కనబడుతున్నది. కాబట్టి నిరుద్యోగులందరూ కూడా వారు ముక్త కంఠంగా చెప్తున్నారు, మేము కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఎవరైనా పర్లేదు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి మేము మద్దతు ఇస్తామని చెప్పేసి. నేను కూడా ఎలా ఉన్నానంటే రాబోయే ఈ రెండు సంవత్సరాలు ముఖ్యమైనవి పట్టభద్రులు కాబట్టి మన లైబ్రరీలో ఖచ్చితంగా ఒక డిజిటల్ లైబ్రరీ వింగ్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి గెలిచిన వెంటనే ముఖ్యమంత్రి గారితో అర్జెంటుగా అది మాట్లాడిపించేసి ఒక డిజిటల్ లైబ్రరీని ఏర్పాటు చేయడం, అట్లాగే మధ్యాహ్న భోజన పథకం లైబ్రరీలు కూడా చేయాలి. ఎందుకంటే పాపం మారుమూల గ్రామాల నుంచి ఇలా మండల హెడ్ క్వార్టర్స్కి, టౌన్కి చదువుకోవడానికి వస్తున్న వారికి ఆర్థికంగా స్తోమత లేని వాళ్ళు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి అన్ని లైబ్రరీస్లో మరి మధ్యాహ్న భోజన పథకం ఏర్పాటు చేయించడానికి కూడా నేను కృషి చేస్తానని చెప్పేసి కోరుతున్నాను. ఇవాళ నిరుద్యోగులకు ఇంకొక భరోసా మన ముఖ్యమంత్రి గారు మరి దేశంలో ఎవరు కూడా చేయలేనిది మరి జాబ్ క్యాలెండర్, అది సాహసోపేత నిర్ణయం. ఎందుకంటే సెంట్రల్లో యూపీఎస్సీ నడుస్తున్న రాష్ట్రంలో జనరల్లీ ఎన్నో హర్డిల్స్ ఉంటా ఉంటాయి నియామకాలు ఇవ్వడానికి, రకరకాల హర్డిల్స్. కానీ మన ముఖ్యమంత్రి గారు మరి అది ఇచ్చున్నారు. ఖచ్చితంగా నా బాధ్యత ముఖ్యమంత్రి గారితో కలిసి ఆ జాబ్ క్యాలెండర్ ఇంప్లిమెంట్ అయ్యేలాగా నేను చేస్తానని చెప్పేసి పట్టభద్రులందరికీ కూడా హామీ ఇస్తున్నాను. ఇవాళ ప్రైవేట్ ఉద్యోగుల విషయంలో చూసుకున్నట్లయితే యాజమాన్యాలు మా సోదరులకి నాలుగు సంవత్సరాల నుంచి స్కాలర్షిప్ రాకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ఎన్నికల్లో కూడా వాళ్ళు నిజానికి నాకు, ఎందుకంటే మా సోదరుడు నాకు మద్దతు ఇస్తున్నా చాలా ఇబ్బందిలో ఉన్నారు. ఖచ్చితంగా మా సోదర డిగ్రీ, జూనియర్, పీజీ మరి ఇంజనీరింగ్ కళాశాల యాజమాన్యాలకు నేను హామీ ఇస్తున్నాను. రాబోయే రోజుల్లో ముందుగా బకాయిలన్నీ క్లియర్ చేయించడం, ఆ తర్వాత ప్రతి మూడు నెలలకు ఒకసారి స్కాలర్షిప్లు వచ్చే విధంగా ఖచ్చితంగా నేను ప్రభుత్వంతో చర్చిస్తానని చెప్పేసి, అలాగే ప్రైవేట్ విద్యా సంస్థల్లో పనిచేస్తున్న టీచర్ లెక్చరర్లు కూడా ఇవాళ more than fifty percent of the students are studying in the private sector. అంటే ప్రభుత్వ ఆదాయాన్ని ఎంతగానో ప్రైవేట్ విద్యా సంస్థలు కాపాడుతున్నాయి. ఎలా కాపాడుతున్నాయి అంటే ఇవాళ ప్రైవేట్ స్కూల్లో ఒక పిల్లవాడికి ఇరవై వేలు ఖర్చు పెడితే ప్రభుత్వము డెబ్బై వేలు ఖర్చు పెడుతుంటుంది. అంటే ధనం ఎక్కువ ఎక్కడ ఖర్చు అవుతుంది అంటే ప్రభుత్వ విద్యా సంస్థల్లోనే ఎక్కువ ఖర్చు అవుతున్నది. అంటే ఇండైరెక్ట్గా ప్రైవేటు విద్యా సంస్థలు ప్రభుత్వ ఆదాయాన్ని నిజానికి సేవ్ చేస్తున్నాయి. మరి అంత సేవ్ చేస్తున్న ప్రభుత్వ ప్రైవేట్ విద్యా సంస్థల్లో పనిచేస్తున్న టీచర్లకు ఏదో ఒకటి చేయాలన్న ఉద్దేశంగా వారికి హెల్త్ కార్డ్స్ తప్పకుండా ఇప్పిస్తానని చెప్పేసి కోరుతున్నాను. అంతేకాకుండా నా సొంత నిధులతోటి విఎన్ఆర్ ఫౌండేషన్ సొంత నిధులతోటి ప్రైవేట్ విద్యా సంస్థల్లో పనిచేస్తున్న వారందరికీ మూడు లక్షల వరకు ఉచిత బీమా నేను నా సొంత ఖర్చులతో అందజేస్తానని కోరుతున్నాను.
సో ఎందుకు అంటే నేను ఈ రకంగా ఒక మామూలు కుటుంబంలో పుట్టి అతి పేద నుంచి ఒక చిన్న మ్యాట్లో కూర్చోబెట్టి ఒక బోర్డు వేసి చదువు చెప్పిన నేను ఇవాళ ఈ స్థాయికి వచ్చి ఆంధ్ర కార్పొరేట్లను ఖచ్చితంగా వాళ్ళకంటే క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తున్నా ఎదిగిన నేను మరి నా రంగంలో డిపెండ్ అయిన వారికి ఏదో ఒకటి చేయాలన్న ఉద్దేశంగా మా ప్రైవేట్ విద్యా సంస్థలు పనిచేస్తున్న వాళ్ళందరికీ కూడా ఏదో ఒకటి చేయాలని చేశాను. అలాగే ప్రైవేట్ విద్యా సంస్థల్లో పనిచేస్తున్న ముఖ్యంగా స్కూల్ ప్రైవేట్ టీచర్లందరికీ కూడా ఒక మినిమం బేసిక్ శాలరీ ఫిక్స్ చేద్దామనేది ఒక ఆలోచన ఉంది. అంటే ఇప్పటికీ కూడా కొన్ని ప్రైవేట్ స్కూళ్ళలో ఏడు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు కూడా ఇస్తున్నారు, పాపం పనిచేస్తున్నారు. ఇప్పుడున్న పరిస్థితిలో అలా ఉండడానికి వీలు లేదు కాబట్టి అంటే ఇది యాజమాన్య. సో నేను చెప్తున్నాను, ఖచ్చితంగా ఫైర్ డిపార్ట్మెంట్ చొరవ తీసుకోవాలి. మీరు ఫైర్ ఎక్విప్మెంట్ పెట్టించండి, వాటర్ కర్టెన్స్ పెట్టించండి, స్ప్రింక్లర్స్ పెట్టించండి, పెద్ద పంపు పెట్టించండి, ఏమైనా జరిగినప్పుడు మోటార్ వాటర్ ఇవ్వడానికి వంద కండిషన్లు పెట్టండి. కానీ సెట్ బ్యాక్ అనేది ఇప్పుడు భూమి కొనుక్కొచ్చే ఎవరు ఇవ్వలేనిది కాబట్టి ప్రైవేట్ హాస్పిటళ్ళకైనా ప్రైవేట్ విద్యా సంస్థలకైనా ఆ సెట్ బ్యాక్స్ నిబంధన తొలగించడానికి కూడా నేను చిత్తశుద్ధితో వర్క్ చేస్తానని చెప్పేసి సందర్భంగా కోరుతున్నాను. ఇవాళ ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఒక నాలుగు గంటలు చెప్పేంత నాలెడ్జ్తో నేనున్నాను. పలు పట్టభద్రులు, సమయం అమూల్యమైనది కాబట్టి మీకు కొన్ని మాత్రమే మర్చిపోక చెప్తున్నాను. ఏదో ఎమ్మెల్సీ ట్యాగ్ లైన్ వేసుకొని ఏదో జీవితం చేయాలనే ఆలోచన రావట్లేదు. ఖచ్చితంగా పట్టభద్రులకు ఒక డెడికేటెడ్గా గతంలో ఏ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ చేయనంతగా వీరి గురించే మనం అంకితం చేస్తున్నాం అన్న విధంగా నేను చేస్తానని చెప్పేసి హామీ ఇస్తున్నాను. మరి ముఖ్యంగా నారాయణఖేడ్లో ఇక్కడ ప్రభుత్వ విద్యా సంస్థలను బలోపేతం చేయడం కావచ్చు, నిరుద్యోగులకు మన లైబ్రరీలను ఎక్స్టెండ్ చేయడం కావచ్చు, లేదా ఇక్కడ ఒక స్కిల్ బేస్డ్ మన ఎడ్యుకేషన్ తయారు చేయడం కావచ్చు, లేదా ఒక IT సెక్టర్ని ఇంప్రూవ్ చేయడం కావచ్చు. ఇక్కడ పరిస్థితులు నేను క్షుణ్ణంగా మరి అన్నగారితో డిస్కస్ చేసి మన ఎంపీ గారితో కూడా డిస్కస్ చేసి వీరిద్దరితో కలిసి.
Please do subscribe to S K S Fly T V.